Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేవి ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ చాలామంది చెప్పేది ఏంటంటే, మాకు ఇంకా పడలేదు, మాకు ఇంకా పడలేదు, ఎప్పుడు వేస్తారు ఏంటి, సో దీనికి సంబంధించి చెబుతున్నారండి. అయితే ఈ డబ్బులు అనేవి ఎప్పుడు వరకు పడతాయి ఏంటి, దానికి సంబంధించి గవర్నమెంట్ నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మీకు డబ్బులు పడ్డాయా లేదనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే మీకు మీ ఊరికి సంబంధించి తెలియజేస్తుంటాను. అయితే మన యొక్క ఏపీ గవర్నమెంట్ అయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ysr asara పథకం ద్వారా ఈ డబ్బులు అనేది విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత 100లో 30%, 40% మందికి మాత్రమే డబ్బులు అయితే పడినట్టుగా అయితే కనిపిస్తుంది. మిగిలిన వారికి ఇంతవరకు డబ్బులు అయితే పడలేదు. కొంతమందికి డబ్బులు పడిన తర్వాత కూడా ఇంకా అమౌంట్ అనేది చేతికి రాలేదని చెప్పేసి ఒక్కొక్క పర్సన్కి, ఒక్కొక్క మహిళకి సంబంధించి ఒక్కొక్క రీజన్ ద్వారా వాళ్ళ బాధ అనేది వ్యక్తం చేసుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు డబ్బులు ఎప్పుడు పడుతాయి, సో ఈ డబ్బులు అనేవి మనకు పడ్డాయా లేదా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి, ముందు మనం ఎలా తెలుసుకోవాలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు డబ్బులు పడ్డాయా లేదా, అసలు విడుదల చేసిన తర్వాత మన అకౌంట్లో పడ్డాయా లేదా అనేది, మన గ్రూప్లో పడ్డాయా లేదా అనేది మీరు తెలుసుకోవాలంటే ఈజీగా వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేశారనుకోండి, ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు చేసేది అక్కడ ఏమీ లేదు, జస్ట్ మీ యొక్క పొదుపుకు సంబంధించిన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేస్తే కనుక మీ యొక్క గ్రూపుకు సంబంధించి ఎంత అమౌంట్ పడింది ఏంది అనేది అక్కడ డీటెయిల్స్ అనేది పూర్తిగా అక్కడ కనిపిస్తుంది. దీని ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ అక్కడ ఏం కనిపించలేదంటే మీ గ్రూప్కి డబ్బులు పడలేదని మీరు నిర్ధారణ అయితే చేసుకోవాలి. అలాగే ఈ పడిన డబ్బులు మీకు చేతికి రాలేదు, మా చేతులకు ఇంకా రాలేదు, ఎప్పుడు ఇస్తారని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. చాలామంది కామెంట్లు కూడా చూశానండి. అయితే మనకు ఈ డబ్బులు అనేవి ఇంతవరకు పడలేదు అని చెప్పేసి అధికారులను అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ డబ్బులు అనేవి చాలామందికి పడలేదు, పడని వారి అందరికీ ఈ ఫిబ్రవరి ఆఖరు మార్చి మొదటి వారం వరకు ఈ పడని వారందరికీ ఈ డబ్బులు అనేవి వాళ్ళ యొక్క ఖాతాల్లో పడి వాళ్ళ చేతికి కూడా అయితే వచ్చేస్తాయి అని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. డ్వాక్రా మహిళలు ఎవరైనా ఇంకా డబ్బులు పడకుండా టెన్షన్ పడుతుంటే కనుక రుణమాఫీకి సంబంధించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు డబ్బులు అయితే పడుతాయండి. మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఈ నెల ఆఖరు వరకు పడవచ్చు. ఒకవేళ రాని పక్షంలో మార్చి ఫస్ట్ వీక్ వరకు అయితే మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఒకసారి డబ్బులు అకౌంట్లో పడినా కానీ మీ యొక్క చేతులకు రావాలంటే కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి, అంటే మనకు ఒక గ్రూప్కి సంబంధించి ఆ డబ్బులు అనేవి మనకు అక్కడి నుంచి రిలీజ్ అవుతాయి కాబట్టి ఈ గ్రూప్లో ఎంతమంది సభ్యులు ఉన్నారో, అంటే మహిళలు ఎంతమంది ఉన్నారో, ఒక్కొక్కరికి ఎంత వెళ్ళాలి ఏంటనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి మీకు డబ్బు అయితే ఇవ్వాలి కాబట్టి సో కొంచెం టైం అయితే పడుతుంది. మార్చి ఫస్ట్ వీక్ వరకు అయితే మీరు టెన్షన్ లేదండి, మీకు డబ్బులు అయితే పడతాయి. ఉన్నటువంటి సర్కిల్లో అయితే కనుక్కోవడం అయితే జరిగింది. సో వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు, మాకు డబ్బులు పడ్డాయి, మేము బ్యాంకులకు వెళ్ళాము, బ్యాంకులకు వెళ్తే ఫిబ్రవరి లాస్ట్ వరకు మీకు అందుతాయి అని చెప్పేసి వాళ్ళు కూడా ఇదే చెబుతున్నారు అని చెప్పేసి కూడా చెప్పారు. సో పడని వారు టెన్షన్ పడకండి. మీకు పడకపోతే కంపల్సరీగా మీ ఊరు, మీ జిల్లా మీరు కామెంట్ చేస్తే కనుక మీ ఊరు మీ జిల్లాకు సంబంధించి ప్రతిరోజు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అని చెప్పేసి న్యూస్ పేపర్స్లో క్యాలిక్యులేట్ చేసి గ్యాదర్ చేసి ఏదైనా అప్డేట్ వస్తే మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. తెలియని వాళ్ళకు కూడా, ఇప్పటి వరకు డబ్బులు పడలేదని టెన్షన్ పడుతున్న వాళ్ళకు ఈ వీడియోను షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thanks for watching this video. All the best.